కొద్దిగా పప్పులు వేసి వేయించుకుందాం. అలాగే కొద్దిగా మినపప్పు, కొద్దిగా ధనియాలు, ఫ్లాక్స్ సీడ్స్, కొద్దిగా కలోంజీ సీడ్స్, మీకు కావాలంటే నువ్వులు, చాలా కొన్ని మెంతులు వేసుకుంటున్నాను, కొన్ని వెల్లుల్లి, అలాగే కొద్దిగా ఉప్పు, వెల్లుల్లి వేసాను. యాక్చువల్లీ హ్యాండ్ఫుల్ ఆఫ్ వేసుకోవాలి, అదే ఈ తొడిమెలు తీసేసి. అలాగే మన కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను తొడిమెలు తీసేసి. ఎండుమిర్చి మీ కారం తగ్గట్టు వేసుకోవచ్చు. మునగాకు ఇలా ఫుల్గా వాటర్లో వేసి కడిగేసి ఒక్కొక్క ఆకు మొత్తం తీసేసి మనం ఇప్పుడు వేసుకుందాం మునగాకు, కరివేపాకు. కడిగేసి ఆరపెట్టుకున్న మన మునగాకు, ఇందాక మునగాకు వేసాం కదా, కరివేపాకు కూడా ఆరబెట్టుకొని ఇందాక కొద్దిగా కరివేపాకు వేసుకున్నాం, ఇంకొంచెం మొత్తం వేసి మూత పెట్టేద్దాం. ఒక 10 మినిట్స్ తర్వాత బాగా దగ్గరగా అయిపోతుంది కరివేపాకు అది. అప్పుడు మొత్తం కలిపి మిక్సీ చేసేద్దాం. ఇదిగోండి, ఇలా మొత్తం క్రిస్పీగా అయిపోయాయి కదా. ఇప్పుడు మనం కొంచెంసేపు చల్లారపెట్టి మిక్సీలో వేసుకోవచ్చు. వేడిగా వేసేస్తే మిక్సీ పాడైపోతుంది. కానీ మా కొద్ది కొద్దిగా వీటిని తీసేసి ఇదిగోండి మన గోరింటాకు పొడి రెడీ అయిపోయింది కదా. చక్కగా యూస్ చేసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు నెయ్యిలో గట్రా వేసుకోవచ్చు, ఇడ్లీ కారం పొడిలాగా వేసుకోవచ్చు, మన ఇష్టం. ఇంకొద్దిగా ఉప్పు వేసాను, ఆల్రెడీ వేసాం మనం. ఇలా పొడి ఒకటిగా.